హాయ్ అండి, మీరందరూ సపోర్ట్ చేస్తారని ఒక నమ్మకంతో అయితే నేను ఒక బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. అదే శారీ బిజినెస్ అండి. ఈ మధ్యలో బాగా అయితే లేడీస్కు, హౌస్ వైఫ్స్కి అయితే చాలామంది వర్క్ అవుతుంది అనేసి అనే పాయింట్ ఆఫ్లో అనుకొని నేను కూడా ఇంట్లో ఖాళీగా ఉంటున్నాను అయితే ఒక మంచి బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు అయితే శారీ కలెక్షన్స్ అయితే చూద్దాము. మీరు ఏదైనా శారీస్ నచ్చితే వెంటనే వాట్సాప్లో అయితే స్క్రీన్ షాట్ ఇస్తాను. ఆ స్క్రీన్ షాట్ తీసుకొని నాకైతే వాట్సాప్లో మెసేజ్ చేయండి. కింద నెంబర్ అయితే ఇస్తాను. వెంటనే రెస్పాండ్ అయ్యి మీకు మంచి మంచి శారీ కలెక్షన్స్ అయితే చూపిస్తాను అనమాట. న్యూ కలెక్షన్స్ అన్నీ ట్రెండింగ్ మోడల్లో నడుస్తున్నాయి. చాలా మంచి శారీ అండి. ఫ్యాబ్రిక్స్ కూడా చాలా మంచిగా తెచ్చాను. మీకు నేను షార్ట్స్లలో పెడతాను. మళ్ళీ ఇట్లా వ్లాగింగ్ ఆఫ్టర్నూన్ లైవ్కి అయితే వస్తాను. డెఫినెట్గా మీకు ఏ శారీ నచ్చినా సరే లైవ్ చూసి స్క్రీన్ షాట్ తీసి నాకైతే వాట్సాప్లో మెసేజ్ చేయండి. Only for WhatsApp message. చాలా తక్కువ ప్రైస్, ప్రైస్ కూడా చెప్తాను, సిక్స్ హండ్రెడ్ అండి. నేను చూపించిన శారీస్ అన్నీ ఆల్మోస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అనమాట. అలాగే ఫ్రీ షిప్పింగ్ చేస్తాము, ఎందుకంటే ఇప్పుడే బిజినెస్ స్టార్ట్ చేశాం కదా. మంచి క్వాలిటీతో అయితే మీకైతే ప్రొవైడ్ చేస్తున్నాను. మళ్ళీ అలాగే ఫ్రీ షిప్పింగ్ కూడా పెట్టాము, ఎందుకంటే స్టార్టింగ్ ప్రైజే అంటే మేము మేము ఎంతకైతే తెచ్చామో అంతకంటే ఎక్కువ బార్బింగ్ అయితే చేయలేదన్నమాట. ఉన్న ప్రైస్లో అనేది మేము సేలింగ్ చేస్తున్నాము. తీసుకోండి, డెఫినెట్గా మీ అందరికి నచ్చుతుంది. ఈ మధ్యలో బాగా బాగా ట్రెండ్ అవుతున్న డోలా సిక్స్ శారీస్ అనమాట నేను చూపించేటి అన్నీ. ఈరోజు కూడా మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ టూకి అయితే లైవ్కి వస్తాను. లైవ్ కొంచెం నెట్ ప్రాబ్లం వల్ల సిగ్నల్స్ అయితే సరిగ్గా అందక వీడియో క్లారిటీగా కనబడట్లేదు చాలామందికి. అందుకే వీడియో అయితే మళ్ళీ తీశాను. నేను ఆల్రెడీ నిన్న లైవ్లో చూపించాను ఇవన్నీ శారీ చీరలు అయితే, కానీ ఎవరికి అందులో సరిగ్గా కనబడలేదు. అందుకే మళ్ళీ వ్లాగ్ రూపంలో అయితే పెట్టాను. మీరు ఎక్కడ మీరు ఎక్కడికైనా సరే ఆర్డర్ చేసుకోండి, నేను డెఫినెట్గా అయితే ఈ శారీస్ అయితే సెండ్ చేస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ శారీస్ అయితే నిజంగా చెప్పాలంటే ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అంత బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంది. మా కింద బార్డర్ అయితే చూసారా ఎంత బాగుందో. అన్నీ ఇట్లా బార్డర్ టైప్లో అయితే మీకు చూపిస్తున్నాను. ఎటు మన చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే చాలా గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట. నేను అన్ని సింగిల్ సింగిల్ పీసెసే చూపించాను. ఇది కూడా డోలా సిక్స్ శారీస్, అన్ని డోలా సిక్స్ శారీస్ మీకు చూపిస్తున్నాను. బాగా ట్రెండ్లో నడుస్తున్నాయి డోలా సిక్స్ శారీస్ అయితే. క్లాత్ కూడా చాలా బాగుందన్నమాట. పర్ఫెక్ట్ క్లాత్ అని చెప్పొచ్చు. మనకు చిన్న చిన్న పార్టీస్ వేర్ కానీ చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే చాలా మంచిగా గ్రాండ్ లుక్ వస్తుంది. నేను ఇలా ఇంకా మీకు ఇప్పుడే కదా స్టార్ట్ చేశాను బిజినెస్. ఎవరైనా సరే కొంతమందికి షేర్ చేయండి. నాకు కొంచెం ఫాలోవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. నేను అన్ని సింగిల్ సింగిల్ ఫ్యాబ్రిక్స్ మాత్రమే చూపించాను అనమాట. కలర్స్ కాంబినేషన్ మీకు ఇంకా కావాలంటే చెప్పండి, డెఫినెట్గా పోను పోను ముందు ముందు వీడియోస్లలో అయితే మీకు డెఫినెట్గా చూపిస్తాను. మీకు ఏమైనా కలర్స్ కాంబినేషన్ కావాలంటే చెప్పండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఈ శారీ కూడా అదండి నిజంగా ఇంతకుముందు కాఫీ కలర్, ఇది రెడ్ కలర్. రెడ్ కలర్ ఇంకా బాగుంది. నాకు ఎందుకో కాఫీ నచ్చింది అనమాట, నాకు ఇంకా నచ్చింది అది. మీకు ఏ చీర కావాలన్నా సరే వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. కొత్తగా స్టార్ట్ చేశాను బిజినెస్, కొంచెం సపోర్ట్ చేయండి లేడీస్ అందరూ. అలాగే ఫస్ట్ టైం గివ్ అవే అయితే నేను ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ ఆర్డర్ ఎవరు చేస్తారో చూస్తాను, వాళ్ళకైతే ఫ్రీ గిఫ్ట్ అయితే ప్రొవైడ్ చేస్తాను. క్లాత్ అయితే సూపర్ అని చెప్పొచ్చు. చూసారు కదా ఎంత బాగుందో, పట్టు అనమాట. మరి ఎక్కువ షైనింగ్ లేదు, చాలా నీట్గా అయితే ఫినిషింగ్ బాగుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.